Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు మనం కదంబ రైస్ చేసుకుందాం. ఎలాగంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది చికెన్, బాయిల్డ్ చికెన్, క్యాబేజ్, ఇది చనా, కాబోలీ శనగలు, ఇంకా గ్రౌండ్ నట్స్ కూడా, చికెన్ స్టాక్, ఇవి స్వీట్ పొటాటో, క్యారెట్, ఇంకా బీన్స్, ఇవి పొటాటో, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మసాలాలు, ఇవన్నీ ఈ మసాలాలు, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని రైస్ చేద్దాం ఇవాళ. ఇవన్నీ వేయించేసుకొని ఇది రైస్లో మనం కలిపేసి ఆన్ చేయటం. అందుకని ఇవన్నీ మీకు పరిచయం చేస్తున్నాను. ట్రై చేయండి. నేను ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాను కదా, మీకోసం ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి, నాకు కూడా కామెంట్స్ చేయండి, ఎలా ఉంటుంది, ఎలా చేశాను, మీకు ఎలా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంప్రూవ్ చేసుకుంటాను. మీరు నాకు సజెషన్స్ ఇస్తూ ఉంటే నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. మీరు చెప్పండి, నచ్చితే ఎలా ఉన్నాయో, ఇంకెలా చేయాలి అనేది చెప్తే చేస్తాను. ఓకే, ఆయిల్ వేద్దాం. ఇవన్నీ వేసేసుకోవాలి మసాలా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడు కూరగాయలు వేద్దాం. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఐడియా వేసుకొని అన్నీ తరిగి పెట్టుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది కదా, లేకపోతే అదర్వైజ్ ఈజీగానే అవుతుంది. ఇవన్నీ తరిగి పెట్టుకొని ఐడియా వేసుకోవాలి కదా. వెజిటబుల్స్ వేగాక కొంత చికెన్, బీట్రూట్ ఇవి కూడా వేసేసి తెప్పితే మళ్ళీ మనకి ఏంటంటే ఎక్కువ ఉడకక్కర్లేదు, షాలో ఫ్రై అయితే సరిపోద్ది. ఎందుకంటే మనం కుక్కర్లో మళ్ళీ పెడతాం కదా, అందుకని ఇవన్నిటికీ కొంచెం మసాలా పట్టేస్తే సరిపోద్ది, మీకు అన్నీ బాగా అవుతుంది. మసాలాలో కొంచెం సాల్ట్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేస్తే సరిపోతుంది మనకి. మసాలా అంతా పట్టించేసి వేసుకోవడం కోసమే, అందుకని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపేసి పెట్టుకొని ఏంటంటే మనం నెయ్యి కొంచెం ఆయిల్ ఇది పచ్చివాసన పోయేలాగా పెట్టుకొని ఇలా మెదుపుకొని సోతే చేస్తే సరిపోతుంది. అది మసాలా అంతా పట్టేసింది కదా, మనం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని సోతే చేద్దాం. ఇదంతా అంతా కలిపేసి ఇంకా మనం ఇది ఈ కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేద్దాం. రైస్లో మనం చికెన్ స్టాక్ వేసుకుందాం. వేసుకొని అన్నీ బాగా కలిపి సరిపడా అదే 1కి 2 గ్లాసులు అయితే 3 గ్లాసులు చికెన్ స్టాక్, ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది. రైస్లో చికెన్ స్టాక్ వేసాం కదా, ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసేద్దాం. కొంచెం నీళ్ళు పోసి అందులో పోద్దాం. మనం అన్నీ కలిపి పెట్టేసాం కదా, రైస్లో చికెన్ స్టాక్ వేసాం. చికెన్ స్టాక్లో వెజిటబుల్స్ అన్నీ వేసేసి బాగా కలిపి ఎంత టేస్ట్గా ఉందంటే సాల్ట్ సరిపోయిందా లేదా చూద్దాం అంటే వెరీ టేస్టీ. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెట్టేసి ఆన్ చేద్దాం మనం. మూత పెట్టి మీరు ట్రై చేయండి, తయారు చేయండి. ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో చెప్పండి, లైక్ చేయండి. Thank you.